బట్ యు ఆర్ యు ఆర్ వెరీ లక్కీ ఇన్ ఏ వే అంటే బెటర్ దెన్ సో సో మెనీ పీపుల్ మీరు ఏ కెరీర్ అయితే మీ ప్రొఫెషన్గా మీరు ఎంచుకున్నారో ఆ కెరీర్లో ఆ ప్రొఫెషన్లో మీరు యు ఆర్ లవ్ సో మచ్ అది చాలా తక్కువ మందికి దొరుకుతుంది చాల్ చాలా తక్కువ మందికి ఎలా అంటే వచ్చాడా షూటింగ్కి పోయాడా అమ్మ ఇబేంద్రబాబు వీడు వర్క్ వీడితో మనకి రేపటి వరకు వర్క్ లేదు

మూవీ హిట్ అయింది అక్క ఇస్ మై అక్క గారు సినిమా అయిపోయింది కంటిన్యూస్ అండ్ ఎక్కడ చూసిన అవి బాబు అంటారు లవ్ అండి ఫ్రమ్ మై మై కోఆక్టర్స్ అండ్ మై సీనియర్ పెళ్లి సినిమా వచ్చి ఎంత ముప్పై ఏళ్ళు అవల ట్వంటీ సెవెన్ ఇయర్స్ అండి ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ త్రీ ఇయర్స్ షార్ట్ ఆఫ్ త్రీ డికేట్స్ అప్పుడు మీరు బబ్లు నాకు తెలుసు ఐ రిమెంబర్ యువర్ క్యూట్ చాక్లెట్ బాయ్ లాగా ఆ రోజున మీకు ఏ రకమైన లవ్ ఉన్నదో ఈ రోజు కూడా మీరు బబ్లువే అందరికి బు బ అంటే చైల్డ్ లాగా ఫీల్ అయింది అవాయిడ్ చేశాను తెలుగు వచ్చినప్పుడు బబ్లు బు పిలవు తమిళ ఇండస్ట్రీలో ఐ వాంట్ పీపుల్ టు ఫర్గెట్ దట్ ఐ వాంట్ పీపుల్ టు రిమంబర్ మే ఆ పృథ్వీ పృథ్వీరాజ్ ఇదేంటి బబ్లు డు డుబ్ ముసల్మాన్ అయితే బుబ్లు అంటారా మీరు బిల్ అండి ఇప్పుడు ఈ మధ్య ఆయన బబ్లు పృథ్వీరాజ్ అంటారు ఎందుకంటే నేనే చెప్తాను ఎందుకంటే ఇప్పుడు పృథ్వీ అని యాక్టర్ ఉన్నారు ప్రతి ఇంకో ఫైట్ మాస్టర్ ఉన్నారు సో మలయాళం ఒక పృథ్వీరాజు ఉన్నారు తమిళ్ టూ త్రీ పృథ్వీరాజు సో ఏ పృథ్వీరాజు అని సార్ పెళ్లి పృథ్వీరాజు ఆ పెళ్లి పృథ్వీరాజు పెళ్లి పృథ్వీరాజు చెప్పడం ఒక సరే మార్చి అనిమల్ అనిమల్ పృథ్వీరాజు ఏ అనిమల్ అనిమల్ ఏ అనిమల్ అనిమల్ బబ్లు పృథ్వీరాజ్ చాలా బాగుంది కదా వచ్చింది బ్యాక్ టు బబ్లు టిపికల్ కూడా ఉంది ఒక రకంగా

బెన్ యూ ఫాల్ డౌన్ హౌ అనేది వెరీ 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 ఇంపార్టెంట్ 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 దట్ డూ ఐ సార్ గాడ్ సార్ మన చేతి సార్ ఇప్పుడు చూడండి అనిమల్ హిట్ అయింది సంక్రాంతి వస్తున్న హిట్ అయింది తండ్రి హిట్ అయింది జాట్ బ్లాక్ బస్టర్ అండ్ ఫుల్ టెన్షన్ అంటే అర్జున్ సన్ ఆఫ్ వైజంతిలో అమ్మ సన్ సెంటిమెంట్ పెద్ద విషయం ఆల్రెడీ చాలా సినిమా వచ్చాయి అమ్మ మత అమ్మ మొత్తం సెంటర్మెంట్ కాదు అన్ని ఇంట్లో మదర్ అనేది ఒక కామన్ కామన్ ఫ్యాక్టర్ సో అది వర్కౌట్ అవుతుందా సినిమా మొత్తం యాక్షన్ సినిమా మొత్తం ఓకే కమర్షియల్ ఎంటర్టైన్మెంట్ ఫ్యాక్టర్ చాలా వర్కౌట్ అవుతుంది వర్కౌట్ సో ఇట్ క్యాన్ అలా మిస్ అవడం ఈజీ వర్కౌట్ అయింది సో ఎవ్రీథింగ్ ఇస్ అండ్ దెన్ ఏ సినిమా సినిమా సార్ ట్వంటీ థర్డ్ రిలీజ్ అయిపోతుంది విజయ్ విజయ్ సేతుపతితో దాంట్లో యాక్చువల్లీ ఒక స్మాల్ క్యారెక్టర్ తర్వాత ఆ క్యారెక్టర్ని కొద్దిగా పెంచారు అనిమల్ రిలీజ్ అయిన తర్వాత దాన్ని ఇంకా పెంచారు ఇప్పుడు సినిమాలో మెయిన్ విలన్ ఏంది అండ్ సినిమా అది చేసినప్పుడు మలేషియా షూటింగ్ చేశారు ఫార్న్లో షూటింగ్ చేస్తే చూడ్డానికి బాగుంటుంది సార్ బట్ లాట్ ఆఫ్ టెన్షన్ ఉంటాయి ఈ లొకేషన్ దొరకలేదు డబ్బు మనీ కన్స్ట్రైన్ లొకేషన్ ఏదో ఒక వర్షం పడింది సో ఫారెన్లో సినిమా చేయడం చాలా చాలా కష్టం అండ్ ఆ సినిమా మొత్తం మలేషియాలో చేసాం సో ఈ ప్రాబ్లం ఆ ప్రాబ్లం అంటే ఈ సినిమా బాగా వస్తుందా వస్తుందా ఫస్ట్ అండ్ ఫోర్ మౌస్ అలా అయిపోయింది చాలా బాగా వచ్చింది సో మై నెక్స్ట్ ఎక్స్పెక్టేషన్ నెక్స్ట్ మంత్ ట్వంటీ థర్డ్ ఆ సినిమా అండ్ ఇట్ విల్ బీ హిట్ డెఫినెట్లీ ఇల్ బీ హిట్ సో ఇట్స్ ఆల్ గాడ్స్ దయా యూనో ఆల్ ద కష్టం నేను అనుభవించ కష్టం అన్నికి ఇప్పుడు ఏదో ఒక రిలీఫ్ ఇస్తున్నారు గాడ్ అంతే అండి అంతే అంటే మీరు కేవలం దేవుడిని నమ్మడమేనా జాతికాలు గట్టి కూడా నమ్ముతారా సార్ దేవుడు మాట సార్ అండ్ ఒకప్పుడు ఐ సూసే దిస్ నో గాడ్ గాడ్ ఉంటే మనం ఎంత కష్టపడతాము నాకు ప్రూవ్ చేయండి సార్ గాడ్ ఉన్నారా ఇలా ఆర్గ్యూ చేశారు దెన్ ఇఫ్ యు నోటీస్ అండి వాట్ ఎవర్ బ్యాడ్ హ్యాపన్స్ ది ఎండ్ విల్ బీ గుడ్ సార్ ఏదైనా ట్రాజెక్ట్ తీసుకుని సార్ ఫాదర్ చనిపోయారండి అని నా ఫ్రెండ్ వచ్చి అంతే సార్ అంటే వాళ్ళకి ఫాదరే యునో గాడ్ లాగా హీ వాజ్ స్మాష్డ్ సార్ అతను చెప్తాను హౌ క్యాన్ డోంట్ వరీ ఇట్ ఇల్ టర్న్అట్ హౌ ఇట్ ఇల్ టర్న్అట్ బా ఫర్ పోయారే టుడే హీస్ వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ రిచెస్ట్ బిజినెస్ మ్యాన్ బికాస్ ఆ రెస్పాన్సిబిలిటీ వచ్చింది నాన్న ఉన్న వరకు చాలా ఉన్న నాన్న పోయిన తర్వాత ఆ రెస్పాన్సిబిటీ వచ్చి హీ బెటర్ దెన్ హిస్ ఫాదర్ నాన్న వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ క్రోస్ ఇచ్చా అంటే నవ్ హీస్ వర్త్ ఫైవ్ థౌసండ్ క్రోర్స్ ఓ యూ the responsibility సో బికాస్ ఫాదర్ వెంట్ ఆఫ్ హీ so ద like రెస్పాన్సిబిలిటీ if సో notice every ఇఫ్ యూ నోటిస్ ఎవ్రీ ట్రాజడీ ఎండ్లో ఇట్ విల్ బీ సంథింగ్ ద విల్ బీ గుడ్ లర్నింగ్ లెసన్ గాడ్ టీచర్స్ యూ దాట్ అండ్ believe బిలీవ్ అండి ఐ become అ వెరీ గుడ్ యాక్టర్ ఓన్లీ బికాస్ ఆఫ్ మై ట్రాజడీస్ ఓన్లీ బికాస్ ఆఫ్ మై పర్సనల్ ఇష్యూస్ యూనో సో నాకు ఐ కెన్ క్రై లై దట్ ఇప్పుడే అందిస్తాను కోపం అలా కోపం వస్తుంది నాకు ఎమోషన్ ఇక్కడ ఉంది అన్ని రకాల ఎమోషన్ అది హ్యాపీనెస్ కామెడీ వెల్ ఎలాంటి క్యారెక్టర్ అయినా సరే ఇట్ కమ్స్ ఫ్రమ్ హియర్ బికాస్ మై లైఫ్ హ్యాస్ గివన్ మీ దట్ మెచ్యూరిటీ నా కళ్ళలో మెచ్యూరిటీ అంటేనే పలుకుతుంది మీకు సో ఫ్రమ్ బట్ మీరు చెప్పిన దాని ప్రకారం బట్ ఎవరి ఏ మనిషి జీవితంలోనైనా అటువంటి డెవలప్మెంట్ అన్నది చాలా హార్ట్ బ్రేకింగ్ డెవలప్మెంట్ సార్ మీరు దాన్ని తట్టుకుని నిలబడి అలా చేయాలి మనం ఇప్పుడు నా బాబు గురించి నేను సారీ నా బాబు గురించి ఎక్కడెళ్ళిన మాట్లాడుతున్నాను ఎందుకంటే ఐ వాంట్ టు ఇన్స్పైర్ పీపుల్ ఇప్పుడు నేను ఎక్కడైనా నేను అబ్బాయి ట్వంటీ ఎయిట్ సినిమాస్ నా నా ఫోర్ సినిమాస్ హిట్ అయింది అంటే ఐ వాంట్ ఇట్స్ నాట్ దట్ చూసావా నాంత పెద్ద గొప్ప నువ్వు ఐ వాంట్ ఇన్స్పైర్ పీపుల్ బికాస్ ఎవ్రీ బడీ లైఫ్లో ఏదో ఒక యూనో బ్యాక్ ఉంటుంది యూ హ్యావ్ టు కమ్ అవుట్ ఆఫ్ ఇట్ ఎవ్రీ ఫ్యామిలీ నవ్ ఇఫ్ యూ నోటీస్ యూ విల్ నో ఆల్ యువర్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ దే విల్ హ్యావ్ వన్ డిసబుల్ పర్సన్ ఇట్స్ నాట్ మన సినిమాలు చూసాం ఏదో కన్న విన్న కథలు చెప్పారు లేదంటే ఏదో ఒక ఎవ్రీ హౌస్ టు హౌస్ అలా అయిపోయింది ఈరోజు సో ఎవ్రీబడి గెట్స్ ఇన్ టు డిప్రెషన్ ఎవ్రీబడి గెట్స్ ఇన్ టు ఫ్రస్టేషన్ సో ఇవన్నీ దాటి లాస్ట్లో ఏంటంటే అక్సెప్ట్ అవును ఇది నా లైఫ్ యాక్సెప్ట్ చేయాలి ఓకే యాక్సెప్ట్ చేసుకుని యూ కమ్ బ్యాక్ డోంట్ గివ్ అప్ అంటే యూ ఓన్ బిలీవ్ సార్ కరోనా తర్వాత నాకు ఒక ట్వంటీ ఫిల్మ్స్ వచ్చాడు ఓకే ఫాదర్ గ్రాండ్ ఫాదర్ గ్రాండ్ ఫాదరా హీరోకి ఫాదర్ హీరోయిన్కి ఫాదర్ విలన్కి ఫాదర్ కామెడియన్కి ఫాదర్ ఏంట్రా నేను అనుకున్నాను ఒక సినిమాకి టూ ల్యాక్స్ తీసుకుంటే ట్వంటీ సినిమా ఫార్టీ ల్యాక్స్ నాకు ఒక స్పోర్ట్స్ కార్ వచ్చేస్తుంది మిస్ చేశాను ఓకే మనం ఏం చేద్దామంటే నెక్స్ట్ ఫోన్ కాల్ ఫాదర్ గ్రాండ్ ఫాదర్ ఏదైనా సరే ఒప్పుకుంటాం గివ్ అప్ ఇట్స్ ఓకే అయిపోయింది రైజ్ ఏజ్ అయిపోయింది మన మైండ్లో బాడీలో ఐ ఫీల్ ఐన్ యంగ్ అండ్ బట్ రియాలిటీ ఏంటి ఫిఫ్టీ ప్లస్ సో అది యాక్సెప్ట్ చేసుకుని వెళ్ళిపోదాం ఫోన్ వచ్చింది హలో సార్ నేను సందీప్ మాట్లాడుతున్నాను ఏ సందీప్ రా నువ్వు అంటే సార్ నేను సందీప్ రేపు సార్ మీరా కెన్ యూ కమ్ టు బాంబే వెళ్ళాను అనిమల్ సో ఇఫ్ ఐడ్ ఆ ఫోన్ కాల్ రాలేదనుకోండి ఐ గేవ్ అప్ ఆవిడ ఒక ఫాదర్ బిజేషాది గారి ఫాదర్ బిజే ఫాదర్ ఆవిడ ఇది విన్నా కూడా తెగబడిన అవుతారు ఆవిడ బబ్బులు నాకు పోదరా కానీ అంటే అక్క అలాగే యూత్ కాస్ వెరీ వెరీ నిన్న ఫంక్షన్ లో చూసాను కదా ఎంత క్యూట్ గా

ఆయ్ ఆ డెడికేషన్ మన యూనిఫామ్ కి మరియ దేవాలిని yes నాకు తెలుసు పర్సనల్ గా వాడు ఎంత డిసిప్లినడ్ partition ఆ క్యారెక్టర్ గురించి కళ్యాణ్ రాము కాన్సెప్ట్ తెలుసు కదా జయశంకర్ గారు ఓకే బొజటో ఒక లూస్ గా ఉన్నా కూడా పర్వాలేదు షీ నో అండ్ ఆల్మోస్ట్ టూ ఇయర్స్ జర్నీ ఇది అండ్ షీస్ మెయింటైనింగ్ దట్ యస్టర్డే ఆస్క్డ్ అక్కా యు ఆర్ గోయింగ్ టు బి లైక్ షీస్ yes ఇక్కడ నుంచి ఫర్ ఎవర్ ఇలాగే ఉంటాను అవును అవును ఆవిడ ఫుడ్ హ్యాబిట్స్ కానీ లేకపోతే ఆ డివోషన్ సెట్ కానీ ఎంత కష్టం అది చాలా చాలా కష్టం చాలా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ల్టెన్సీ